Srimathe Ramanujaya Namaha. Srimathe Nigamanta Mahadeshikaya Namaha. Srimad Adivan Chadagopa Mahadesikaya Namaha. Srimathe Sri Lakshmi Narasimha Divyapadaka Sevaka Srivan Shadagopa Sri Narayana Yadindra Mahadeshikaya Namaha. Srimathe Srivan Shadagopa Sri Ranganatha Yadindra Mahadeshikaya Namaha. శ్రీవత్సచిహ్నమిశ్రేభ్యో నమ వక్తమధీమహే యదుతస్త్రయీకంఠే యాంతి మంగళసూత్రదా. కైంకర్య నిత్యనిరధైః భవదేకైభోగైః నిత్యైరనుక్షణనవీనరసాత్తభావైః నిత్యాభివాంఛిత పరస్పర నీచభావైః మద్దైవతై పరిజనైస్తవ సంగసీయ. స్వామి కూరత్తాళ్వానోడ పంచస్తవంలో శ్రీ వైకుంఠ స్తవం. శ్రీవైకుంఠంలో ఎలా ఉన్నారు, శ్రీవైకుంఠం ఎలా ఉంది అని మన రామానుజాచార్యులు శ్రీ వైకుంఠ గత్యంలో చెప్పిన విషయంని, అదేవిధంగా శ్రీ వైష్ణవ సంప్రదాయతోడ బేసిక్కాన కాన్సెప్ట్స్. ఇది శ్రీ వై ఈ వైకుంఠ గద్యం అదొక మినీ శ్రీభాష్యం. మన శ్రీవైష్ణవ సంప్రదాయంలో ఏమేమి తెలుసుకోవాలో అన్ని విషయాలు ఈ కా విషయంలో ఈ స్తవంలో ఉంది. దీంట్లో డెబ్బై ఏడోది ప్ర శ్లోకం, సెవెంటీ సెవెన్ శ్లోకం ఇప్పుడు నేను నేను విన్నపించిన చేసిన శ్లోకాలు. ఇదిలో స్వామివారు మనకి చూపించిన విషయం ఏంటి, ఎందుకోసం ఇది సెలెక్ట్ చేసిన ఈ ఈ శ్లోకం అంత విశేషం ఏమైనంటే, ఈ శ్లోకాల్లో ఉన్న ఒక్క ఒక్క లయను మన పూర్వాచార్య అందరూ ముఖ్యమైన ప్లేస్లు అన్నీ వాడినారు. ఎప్పుడెప్పుడు మన సంప్రదాయం కూడా ముఖ్యమైన అర్థ విశేషం చెప్పడానికి గ్రంథం ఉందో దాంట్లో ముఖ్యంగా ఈ ఈ శ్లోకంలో ఉన్న ఒక్క ఒక రెండు వర్డ్ వాడతారు. పరస్పర నీచభావైహి. మన పూర్వాచార్య నుంచి ఇప్పుడున్న ఆచార్య వరకు వాడిన ఒక్క వర్డ్ కైంకర్య నిత్య నిరదైహి భవదేకైక భోగైహి. అంటే కైంకర్యం చెప్పడమే ఎప్పుడూ నాకు నిత్యం నిరథం, అంటే కైంకర్యం తప్ప నాకు వేరే ఏమీ లేదు అని ఉన్న భగవదేక భోగైహి స్వామివారోడ అనుభవం తప్ప వేరే ఏమీ లేదు.
కైంకర్యం చేయాలి, స్వామివారోడ గుణ అనుభవం చేస్తున్నారు చేయాలి. ఇలాంటి ఉన్న నిత్యైహి నిత్యసూరి వారు, నిత్యసూరి చెప్తున్నారు కదా అనంతన్ గరుడన్ విష్వక్సేన వారు, అనుక్షణ ప్రతిక్షణము నవీన రస నవీన రస ఆర్ద్ర భావైహి అంటే ప్రతి సమయం కొత్త కొత్తగా వచ్చేసిన అనుభవం ప్రేమ వల్ల ఎలా ఏం చేస్తున్నారంటే నిత్య అభివాంఛిత ఎప్పుడూ ఒక్కడొక్కడికి పరస్పర నీచభావై, నీచభావం పరస్పర నీచభావం అంటే వాళ్ళకి నేను దాసుడు అని ఈయన అనుకున్నారు. ఆ స్వామి ఎలా అనుకున్నారంటే ఆయన స్వామికి నేను దాసుడు అనుకున్నారు. వాళ్ళంటి ఉన్నవారు ఎవరు అంటే మద్దైవతై అస్మత్ కులదైవతం, నా కులదేవతలు వాళ్ళనే. తవ పరిజనై ఎవరు అంటే స్వామి మీ పైన ఇలాంటి తాటుతో ఉన్నారు కదా వాళ్ళు. ఎవరు స్వామివారి కైంకర్యంలో ఉన్నారో, స్వామివారు అనుభవంలో ఉన్నారో, ఎవరు ఇంకొక భక్తుడికి తన దాసుడు ఉన్నారో అలాంటి వారు వారే నాకు అస్మత్ కుల దైవతం, నాకు కులదేవతడే వాళ్ళనే. సంగసీయ వాళ్ళతో కలిసి ఉండడమే నాకు కావాల్సిన విషయం. ఇది పొడిపుర. ఇందులో స్వామి ఏం చెప్తున్నారంటే భగవద్ కైంకర్యం కానీ భగవత్ శేషత్వము కానీ భాగవత శేషత్వం దా పురుషార్థలో కాష్టయాన విషయం. పురుషం అర్థించిన విషయం పురుషార్థం, దాంట్లో కాష్ట చరమமான విషయం దా భాగవత శేషత్వం. దీని గురించి స్వామి వేదాంత దేశికన్ తన శ్రీమత్ రహస్యత్రయసారం ఒక మహాగ్రంథంలో ఒక అధికారమే ఉంది, పురుషార్థ కాష్టాధికారం. దాంట్లో భాగవత శేషత్వం ఎంత దూరం ముఖ్యము చెప్తున్నారు. మన ఆళ్వారందరూ ఈ గురించి చాలా పాసం చెప్తున్నారు. అడియార్ కెన్నయాట్పడத்த విమలన్ అమలనాది విరాన్లో అడియోమోடும் నిన్నోடும் పిరివిన్ని ఆయిరం పల్లాండు, అడియారోడు నేను ఉండాలి, అడియారోడు నేను ఉండాలి, దాని తప్ప నాకు ఏం అవసరం లేవు. అల్వడకుండ్రుబిళ్ళ అనిగోట్టియర్గోన్ అభిమానతుంగన్ సెల్వనై పోల తిరుమాలే నాను ఉనకు పడవడియేన్. పెరియాడు వారు చెప్తున్నారు, స్వామి మీకు ఎంత క్లోజు, ఆ సెల్వనంబిன்றవరు రాజావాడ మంత్రి, మీకు సెల్వనంబి ఎంత క్లోజ్, మీకు ఆ సెల్వనంబికి నేను క్లోజ్.
సో నాకు మీతో సంబంధం అవసరం లేదు, మీకు సెల్వనంబి క్లోజు, నేను సెల్వనంబి క్లోజు. నలింద శీలన్ నయాసలన్ అభిమాన తుంగనై నాడోரும் తెలింద సెల్వనై నాలోரும் తెలింద సెల్వనై సేహవం కొండ శంగన్మాల్. ఇలాంటి భగవద్భక్తుడు నాకు సంబంధం ఉండాలిని అన్ని ఆళ్వారు చెప్తున్నారు. భగవాన్తో సంబంధం ఉండడం ఒక పక్కం, అది కూడా రెండో పక్షమే నాకు. ఈ పాసురం, ఈ శ్లోకంకు ముందు పాసురంలో తవాం పుంజీదని నాకు స్వామివారితో నాకు సంబంధం ఉండాలి అని అడుగుతున్నారు దేవుడు. ఎవరు కూడా అడుగుతున్నారు. అడిగినది అది అది కన్నా నాకు ఏది గొప్పగా కావాలి అంటే నాకు భాగవతతోడు శేషత్వం ఉండాలి, భాగవతాలోడు నేను కలిసి ఉండాలి, అది తప్ప నాకు ఏమీ అవసరం లేదు. ఓకే, భాగవత శేషత్వం అది మనం మనకు ఒక భక్తుడికి நம்ம శేషత్వం ఉండమంట. ఇది శాశ్వతమైన ఒక విషయమా, కొత్తగా వచ్చిన విషయమా? ఒక ఆత్మకి శాశ్వతమా ఉండ విషయం, లేకపోతే కొత్తగా వచ్చిందంటే ఈ విషయం శాశ్వతమా ఉన్న విషయం. ఎక్కడ తెలుస్తుంది? నిత్యైహి, నిత్యసూరిగలే ఒక్కొక్క వారికి దాసుడుగా ఉన్నారంటే భక్తుడు ఇంకొక భక్తుడికి దాసుడా ఉండడం ఒక్కొక్క భక్తుడికి శాశ్వతమైన విషయం. వాళ్ళకి ఎవ్వ మనం ఎంత దూరం బెత్తగా పోయినా కూడా భక్తుడు ఒక్కరు ఉన్నారంటే వాళ్ళకి కిందదా మనము. ఇది ఆళ్వారు చెప్పినారు. ఏదంటే అడియార్கள் ఎమ్మై విర్కவும் పెరువార్గళే, పెరియాళ్వారు పాసురం. భగవద్భక్తుడు ఒకరు ఉన్నారంటే వాళ్ళు నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళి నన్ను వ్యాపారం చెయ్యవచ్చు, ఒక వస్తువులాగా నేను వాళ్ళకు ఉంటాము. ఈ విషయం మనము ఒక మన దగ్గర ఏదో ఒక పొరులు ఉంది, ఒక లైక్ ఒక ఏదో ఒక ఆవు ఉంది, లేకపోతే ఒక గోటు ఉంది అంటే సంతకి తీసుకెళ్తున్నాము, అక్కడ వెళ్ళి సేల్ చేస్తున్నాం కదా. అలాంటి ఎవరు భగ భగవద్భక్తులు ఉన్నారో వాళ్ళు నన్ను ఒక వస్తువులాగా ఒక అచితలాగా తీసుకెళ్ళి విర్కవం పెరువార్గలే, నన్ను సేల్ చేసి కూడా చెయ్యొచ్చు. అంటే భగవద్భాగవతుడికి ఆచార్యుడికి ఒక అచిత్ సమానమైన వస్తువులాగా ఉండాలి. ఇది అదే ఇదా పురుషార్థ కాష్టైన చెప్తున్నారు. అదేవిధంగా యతిరాజ సప్తతిలో స్వామి కుర స్వామి దేశికన్ ఒక మాట చెప్తున్నారు. అంటే Hari భక్తదాస్య రసికాః పరస్పరం క్రియ విక్ విక్రయార్ధ విక్రయార్హత శయ సమిందదే. అంటే హరిభక్తి ఉన్నవారు, హరికి దాసుడుగా ఉన్నవారు నన్ను ఏమైనా చెయ్యొచ్చు. నన్ను ఎక్కడ ఇప్పుడు నేను చెప్పాను కదా, విర్కవం పెరువారు అంటే వారికి నన్ను తీసుకెళ్ళి వాళ్ళు సేల్ చేయవచ్చు అని చెప్తున్నారు. సో ఇలాంటి విషయంలో మనకు తెలుసుకో మనం ఏం తెలుసుకోవాలి స్వామి అంటే, భగవద్భక్తుడికి మనము దాసుడుగా ఉండాలి. వాళ్ళు మనం ఎంత గొప్పగా పోయినా కూడా వాళ్ళకి మనం దాసుడే. ఇది మనం ఎక్కడ చూస్తాం, ఇది ఇది కొత్తగా ఉందా, మనం ఎక్కడ చూడలేవే అంటే, ఇక్కడి నుంచి హనుమంతుడు లంకెకెళ్ళి సీతమ్మ దర్శనం చేసుకొని మళ్ళీ లంకలోంచి ఇక్కడ వచ్చారు. దానికి ముందు పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. నాకు ఎవరు కుదురుతుంది, ఎవరు పోతే శక్తి వారు ఎవరు అందరూ ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు ఒక్కొక్కరు చెప్పి నాకు ఇంత శక్తి లేవు, నే శక్తి లేవు, నా శక్తి లేవు ఒక్కొక్కరు చెప్తున్నారు. అప్పుడు జాంబవంత హనుమంతుడికి ఆయన శక్తిని గుర్తుపెట్టి పంపారు. ఎవరిమే చెయ్యలేకున్న కార్యముని హనుమంతుడు చేస్తారు కదా. చేసిన తరువాత అక్కడ పోయి సీతమ్మ దర్శనం చేసుకుని మళ్ళీ వచ్చినప్పుడు ఫస్ట్ చేసిన విషయం జాంబవాన్ దగ్గర వెళ్ళి నమస్కారం చేశారు. సయర్కర్య కార్యం, ఎవరు చేయలేకున్న కార్యం చేసినప్పుడు మనకు ఎలా వస్తుంది, ఒక ఒక అహంకారం. నీ వల్లనే పెద్దవారు కదా, నేను మీ చేస్తారా, నేనే చేస్తాను కదా, అది అహంకారం వస్తుంది కదా. హనుమంతుడికి లవలేశం కూడా అహంకారం లేదు. అదే మన ఎంత పెద్దగా పోయినా కూడా ఆచార్య పురుషుడు అంటే ఆచార్య పురుషుడే. వాళ్ళకన్నా మన ఏజ్ ఎక్కువ ఉండవచ్చు, వాళ్ళకన్నా మనం డబ్బు ఎక్కువ ఉండవచ్చు, వాళ్ళకన్నా మన జ్ఞానం కూడా ఎక్కువ ఉండవచ్చు. ఇందుకే ముందు వీడియో చెప్పిన Koorathazhwan ఆచార్య భక్తి వీడియో చెప్పిన, రామానుజుడు కానీ ఆళ్వారికి ఏజ్ ఎక్కువ, అన్ని విషయాలు ఎక్కువ అని, కానీ ఆచార్య నాన్న రామానుజ పాదవే నాకు చరణమును ఉన్నవారు Koorathazhwan. సో అలాంటి ఆచార్య పాదకథ మనకు ముఖ్యమే కానీ వేరే ఏం ముఖ్య కాదు. అదేవిధంగా భాగవత శేషత్వంతో ఉండాలి. తిరుమంగై చెప్ తలసయ్యన తురైవారి కొండాடும் నెంజుడయార్ అవర్ ఎంగల్ కులదైవమే. ఎవరు తలశయనమన్న మహాబలిపురం சொல்லி చెన్నై దగ్గర ఉంది కదా, అక్కడ ఉన్న స్వామివారి పేరు స్థలశయన పెరుమాళ్. అంత తలశయన తురైవారే ఎవరు ఆ దేవుడిని మనసులో పెట్టుకొని సెలబ్రేట్ చేసి కొండాడుతున్నారో, పండగ చేస్తున్నారో అలాంటి వారు నా కులదైవతం. వారే నాకు కులదేవదు. నాకు కులదైవం వేరే ఎవరు కాదు, దేవుడు కాదు. ఆక్లాదశ నేత్రాంబు పులకీకృత గాత్రవాన్ సదా పరగుణాభిష్టగా ద్రష్టవ్య సర్వదేహిభిః.
దేవుడు దేవుడు కన్ను మనం అందరికీ నేత్రం ఉంది. ఈ నేత్రం మనకు ఉన్నదానికి ఫలం ఏమి స్వామి? ఇది ఉపనిషత్ వార్త. ఈ నేత్రం పెట్టినదికి ప్రయోజనం ఏంటి అంటే, ఎవరు దేవుడు గురించి చెప్పినప్పుడు ఏడుస్తున్నారో అలాంటి ఏడుస్తున్న వారు చూడడమే ఈ నేత్రం ఉండడానికి ఫలం, వేరే ఏం ఫలం కాదు. ఇక్కడ అదే చెప్తున్నారు, ఎవరు దేవుడి గురించి చెప్తూ ఉన్నారో వాళ్ళే నాకు కులదైవతం. సంగసీయగా వాళ్ళతో సంగమంతో వాళ్ళతో కలిసి ఉండడం దా నాకు కావాలి, కానీ ఆ తర్వాత మాకు ఏమీ అవసరం లేదు. అడియారోడు ఎప్ప కూడి ఉండాలి. తిరునాట్లో కూడా అడియార్கள் కుడాంగలే కూడువది ఎండుగలో నమ్మాళ్వార్ పాసురం. పెరుమాళ్ తిరుమలలో ఫస్ట్ మూ తిరుమొళి పూర్తిగా అడియారోడు ఎప్పుడు నేను కలిసి ఉండాలి కలిసి ఉండాలి ఉండలేవే ఉండలేవేను కులశేఖర ఏడుస్తున్నారు. సో భాగవత సమాగమం, ఒక్కడి ఒక్కడికి నీచభావంతో ఉన్న సమాగమం చాలా ముఖ్యం. ఒక చిన్న ఒక మన ఆచార్య పురుషుల్లో జరిగిన విషయం చెప్పి నేను పూర్తి చేస్తున్నాం. ఒకసారి భగవత్ రామానుజర్ తిరుమల యాత్రకి వెళ్ళారు. రామానుజరోడ మేనమాముడు పెరియ తిరుమల నంబి. అదేవిధంగా రామానుజరికి శ్రీమద్ రామాయణ కాలక్షేపం చెప్పిన ఆచార్యుడు పెరియ పెరియ తిరుమల నంబి. రామానుజర్ రిసీవ్ చేయడానికి పూర్ణకుంభం తీసుకొని పెరియ తిరుమల నంబికే వచ్చేశారు. రామానుజర్ అడిగారు, స్వామి నన్ను రిసీవ్ చేయడానికి ఇంత పెద్దవారు మీరు రావడానికి అవసరం లేదు, ఏదో చిన్న నీచుడు ఎవరో ఉన్నారంటే, చిన్నవారు ఎవరో ఉన్నారంటే వాళ్ళు పంపాలి కదా, అదివే నాకు చాలు కదా, నన్ను రిసీవ్ చేయడానికి మీరు రావాలి అవసరం లేవు అని అన్నప్పుడు పెరియ తిరుమల నంబి పక్కన చూశారు. స్వామి నాకన్నా నీచుడు ఈ ప్రపంచం ఇక్కడ ఎవరిమే లేదు, నాకన్నా నీచుడు ఎవరు లేవు, కానీ నేనే వచ్చి మీకు పూర్ణకుంభం ఇస్తున్నాను స్వామి అని అన్నారు. ఇది ఈ స్వామి చెప్పిన ఈ విషయంతా ఈ ఈ ప్రభ ఈ పాసురంకి ఈ శ్లోకానికి ఆధారం. Koorathazhwan రామానుజ శిష్యులు కదా, ఆయన ఇది నేరుగా చూసినారు కదా పెరియ నంబి చెప్పినది. సో మన ఎప్పుడు ఆచార్యరోడ శిష్టాచారం చూసినా మన ఆచారం పెట్టుకోవచ్చు. వేదైచ్ఛ ధర్ మా ఆపస్తంబ సూత్రం కూడా మస్తు వార్తే అదా. ఎవరు ఆచార్య సిస్టర్ ఉన్నారో వాళ్ళ అనుష్ఠానం చూసిదా మన అనుష్ఠానం నేర్చుకోవచ్చు. పెరియ తిరుమల అనుష్ఠానం చూశారు Koorathazhwan, ఓ ఒక్క ఒక్కడు నీచభావంతో ఉండాలి, అదా డైరెక్ట్గా పాసురంలో తీసుకొచ్చేసారు. అదేవిధంగా వందదిరు మా కొళ్ళ మామణి మండపత్తు ఇది తిరుమ నమ్మాళ్వార్ తన తిరువాయిమొళిలో లాస్ట్గా తన ఇక్కడి నుంచి ఊరికి శ్రీవైకుంఠం పోతున్నారు. అక్కడ పోయి ఏం చేస్తున్నారు, శ్రీవైకుంఠం పోయి నేను ఏం చేస్తున్నారు స్వామి అంటే, వందవర్ ఎదుర్కొల్ల మామణి మండపత్తు, మామణి మండపం வந்து శ్రీవైకుంఠం உள்ள திருமாமணி మండపత్తు అందమిల్ పేరిన్బత్తు, అందమే లేకున్నవాన పేరింబం, అందం అంటే ఎండ్, ఎండే లేకున్న పేరింబం అక్కడ ఉంది కదా. మీకు ఏం ఏం స్వామి పేరింబం, అందమిల్ పేరింబం అంటే ఎదు మీకు అక్కడ శ్రీవైకుంఠంలో స్వామివారి అనుభవం పేరింబమా? ఇక్కడ నుంచి మీకు అక్కడ పోయినాక జ్ఞానం వికాసం అవుతుంది, అది పేరింబమా? స్వామివారు కూడా సారూప్యమాన మీకు మోక్షం వచ్చింది. స్వామివారికి ఎలా రూపం ఉందో అదే రూపం, సా సారూప్యం సాయోగ్యం అన్నీ వచ్చింది, అది మీకు పేరింబమా? అదా పేరింబమా అంటే పేరింబత్తు అడియరోడు இருந்தమై, అక్కడ వెళ్ళినప్పుడు కూడా భగవద్భక్తుడితో నేను ఉండం కదా, అదుదా నాకు పేరింబం. అందమిల్ పేరింబత్తు అడియరోడు இருந்தమై, అడియారోడ గోష్ఠిలో ఉండడం దా నాకు పరమ ఆనందం, దాని తప్ప నాకు ఆనందమే లేదు అని అన్నారు నమ్మాళ్వార్. సో మనం కూడా భగవద్భక్తుడు దగ్గరన భాగవత సమాగమతో మన రామానుజ చెప్పిన మాటలు, సంసారం విషవృక్షస్య అని ఒక శ్లోకం. ఈ సంసారం అన్నది ఒక విష విషవృక్షం. ఇది దీని నుంచి కదాచిత్ కేశవే భక్తికి మద్భక్తి కదాశనః అని రెండు ఉంది. ఈ విషవృక్షంలో రెండే రెండు ఫ్రూట్ దా, రెండే రెండు ఫలం. ఒకటి కేశవ భక్తి, ఇంకొకటి భాగవత సమాగమం. రామానుజ దగ్గర మీ రెండు ఫ్రూట్లు మీకు ఏం ఫ్రూట్ కావాలి అడిగితే నాకు భాగవత సమాగమం దా కావాలి. ఒకవేళ వాళ్ళు లేదు అంటే కేశవ భక్తి ఒప్పుకున్నాను నేను, కానీ నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ భాగవత సమాగమం దా. అందరూ భాగవత సమాగమంతో ఉండాలి, పరస్పరం నీచ భాగవ భావంతో ఉండాలి. ఎంత గొప్ప అయినా ఎంత అయినా భగవద్ భాగవత దగ్గర అపచారపడకూడదు. మన వాళ్ళకు కింద ఉన్నోమంటే అనుమానంతో దా ఎప్పుడూ ఉండాలి. అంత భావం, పురుషార్థ కాష్ట భావం అందరికీ రావాలి అని Koorathazhwan తిరువడిలో ప్రార్థన చేసుకొని, Koorathazhwan Thiruvadigale sharanam, Swami Desikan Thiruvadigale sharanam, అస్మదాచార్యం Thiruvadigale sharanam.